బైబిల్లో ఇద్దరు ఉన్నారు. వారు ఎవరంటే చూడండి, కుడి ప్రక్కన దావీదు ఉన్నాడు, ఎడమ ప్రక్కన సౌలు ఉన్నాడు. దావీదుకి సౌలుకు ఎంత వ్యత్యాసం అంటే, దావీదు ఏమంటాడంటే సౌలుని నా యజమానుడా అని అంటాడు. ఏమంటాడు చెప్పండి? చెప్పండి. నువ్వెక్కడయ్యా, నేనెక్కడయ్యా, నువ్వు నాతో పోటీ పడడం ఏంటి? నువ్వు రాజువు, నేను నీ దగ్గర ఇదిగో సేవకుడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ సౌలుకి ఎప్పుడు కూడా దావీదు మీద విషపు చూపు, ద్వేషం, ఈర్ష్య, అసూయ. ఏంటంటే పాడతాడు, ఏంటంటే మాటకారి, ఏంటంటే యుద్ధము చాలా నైపుణ్యతతో చేస్తాడు. గొలియాతునైనా పడగొడతాడు, చెట్టు అంత ఉన్నవాడినైనా కానీ కూడా కింద పడేసి కదా యుద్ధము చేసి తిరిగి జయించుకొని రాగలడు. అసలు దావీదుకు దేవుడే తోడై ఉండడం సౌలు చూసి భయపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.